Welcome back to our channel DSC Students Library. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 2 హాల్ టికెట్స్ అయితే ఈరోజు విడుదల అవ్వటం జరిగింది. సో దాన్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అన్న దానికి సంబంధించి పూర్తి ప్రాసెస్ ఈ వీడియోలో చూడబోతున్నాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకోండి. ఆ గూగుల్లో ఇక్కడ ఏపీపీఎస్సి అని మనం టైప్ చేసినట్లయితే అది సెర్చ్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్దే క్లిక్ చేయండి. అలాగే దాని తర్వాత ఇక్కడ official website direct recruitment OTPR online సబ్మిషన్లో ఇక్కడ ఏపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఏపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఇక్కడ సైన్ అవుట్ అని ఉంది. ఆల్రెడీ నేను సైన్ ఇన్ అయ్యాను కాబట్టి సైన్ అవుట్ అని ఉంది. మీరు సైన్ ఇన్ అవ్వాలంటే మీ ఓటీపీఆర్ ఐడిను అలాగే మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకొని ఉన్నారో ఆ పాస్వర్డ్ని టైప్ చేసినట్లయితే, అట్లాగే క్యాప్చా కోడ్ అడుగుతుంది. క్యాప్చా కోడ్ టైప్ చేయండి, సైన్ ఇన్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ కిందకు వచ్చినట్లయితే, ఇలా స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, "Hall tickets for Group 2 services are available for download" అని ఇక్కడ ఈరోజు డేట్ ఇచ్చున్నారు. ఇక్కడ క్లిక్ here అనే దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినట్లయితే హాల్ టికెట్స్ సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే సర్వర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ కూడా యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ అడుగుతుంది. ఆ రెండు కూడా టైప్ చేసినట్లయితే హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇదిగోండి friends, "The service is unavailable" అని వస్తూ ఉంది. కానీ ఒకసారి మళ్ళీ రిఫ్రెష్ చేస్తే ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. ఇదిగో ఫ్రెండ్స్, డౌన్లోడ్ హాల్ టికెట్ అని వచ్చింది. ఇక్కడ ఓటీపీఆర్ ఐడి క్లిక్ చేయండి. ఓటీపీఆర్ ఐడి టైప్ చేయండి. అట్లా ఇక్కడ మీ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ని కూడా అలా టైప్ చేసి లాగిన్ కొట్టండి. లాగిన్ కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకుంటాం. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. Thank you.